కస్టోడియల్ టార్చర్ కేసులో కీలక సూత్రధారిగా వ్యవహరించిన అప్పటి సీఐడీ విభాగాధిపతి సునీల్ కుమార్ను ఎందుకు కస్టడీలోకి తీసుకోలేదని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో కేసులో వేగంగా దర్యాప్తు జరుగుతోందన్న రఘురామ నిందితులెవరూ తప్పించుకోలేరన్నారు.
Kumar is the head of the CID. అప్పుడు he was the head of the CID. But PSR Anjaneyulu గారు ఈయన కలిపి ఆ వ్యూహ రచనలో భాగంగా నన్ను దారుణంగా కస్టడీలో హింసించారు. కేసు విచారణ అయితే బాగా జరుగుతుంది. ముందులో కాస్త నత్తనడక నడిచిన మాట నిజం. డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు తర్వాత ఇప్పుడు ఒంగోలు ఎస్పీ గారికి ఇచ్చిన తర్వాత విచారణ అయితే వేగవంతంగా నడుస్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పుని శిరస వహించవలసిందే. సో మరి ఇటువంటి ధనవంతులైన అధికారులు వీళ్ళందరూ కూడా మరి ఇందులో ఉన్నారు. సో కాబట్టి ప్రజలకు అందరికీ అర్థమవుతుంది తెర వెనక ఏం జరిగింది అన్నది. నాకైతే సంపూర్ణ విశ్వాసం ఉంది దోషులు శిక్షించబడతారని. బట్ ఇన్ that process ఒక డీజీ స్థాయిలో ఉన్న ఒక అధికారి నిరంతరం మీటింగులు పెడుతూ తనకున్న బలాన్ని భూతద్దంలో చూపించి కొందరు నాయకుల్ని మరి వాటెవర్ it is, కొన్ని పదాలు మన వాళ్ళం మరి చేస్తున్నాడా ఏమిటి, ఎందుకు ఇంకా సస్పెన్షన్ జరగలేదు అనేది నువ్వు ప్రశ్నించినట్టే నేను ప్రశ్నిస్తున్నా. మరి నాకు సమాధానం ఎవరు చెప్తాడు? మీరే చెప్తారా?